Hare Krishna. ఈరోజు మన కృష్ణలీలల్లో భాగంగా rajasuya yagnam గురించి మనం చెప్పుకుందాం. శ్రీకృష్ణ భగవానుడే సర్వకారణ కారణుడని బ్రహ్మ సంహిత వర్ణించింది. ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కడు కూడా తన పరిధిలో ఈశ్వరుడే అయినప్పటికీ అటువంటి ఈశ్వరులందరికీ ఈశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడే శ్రీకృష్ణుడు. ఈశ్వర పరమకృష్ణ అని బ్రహ్మదేవుడు కూడా స్తుతించాడు, అందుకే స్తుతించాడు. అయితే ఈ రహస్యం అందరికీ అర్థం కాదు. ఒకవేళ ఈ విషయం ఏదో ఒక రకంగా చెవిలో పడినప్పటికీ కూడా అర్థం కావటం అంత సులభం కాదు. ఒకవేళ అర్థమైనా దాన్ని త్రికరణ శుద్ధిగా అమలు చేయటం కేవలం కొంతమంది భాగ్యశాలురికే అది సాధ్యపడుతుంది. సకల దేవతలకి మహర్షులకు నీవే మూలం కనుక దేవతా సమూహాలు కానీ మహర్షులు కానీ నా ఉత్పత్తిని లేదా విభూతుల్ని తెలుసుకోలేరు అని శ్రీకృష్ణుడే స్వయంగా భగవద్గీతలో తెలియజేశాడు. ఇక ఎవరైనా శ్రీకృష్ణుడే సర్వకారణ కారణుండు అని తెలుసుకునేటంత భాగ్యశాలి కావాలి అంటే జ్ఞానవంతమైన బహుజన్మల్ని గడపవలసి ఉంటుంది. అటువంటి బహుజన్మలు గడిచిన తర్వాతనే మనిషి సమస్తము వాసుదేవుడే అనే అవగాహనకు వస్తాడు. అటువంటి వాడు అతి దుర్లభుడు. ఇది కూడా గీతావాక్యమే, ఇది కూడా భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన వాక్యమే. నానా రకాల అవతారాలు, మనువులు, దేవతలు, ఋషులు అందరూ కూడా పురుషావతారపు అంశాలు, కళలు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం స్వయంగా భగవంతుడని శ్రీమద్ భాగవతం నిశ్చయంగా పలికింది. ఈ విధంగా భగవద్గీతలో, భాగవతములో శ్రీకృష్ణుని దేవదేవత్వం సర్వత్రా ఘోషించబడింది, నిరూపించబడింది. తాను దేవదేవుడునని శ్రీకృష్ణుడు భగవద్గీతలో ప్రకటించి నిరూపించిన విధంగానే అతని విశుద్ధ భక్తులు కూడా ఆ సత్యాన్ని లోకానికి తెలియచేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. పరమ భక్తుడైనటువంటి ధర్మరాజు కూడా అదే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నమే రాజసూయ యజ్ఞ నిర్వహణ. శ్రీకృష్ణుని అనుగ్రహించే భీముడు జరాసంధును వధించిన తర్వాత rajasuya యజ్ఞ నిర్వహణకి అంతా సానుకూలమయ్యింది. శ్రీకృష్ణుని మహిమను మరొక్కమారు తిలకించి ధర్మరాజు పులకించిపోయాడు. పులకించి అతి ప్రసన్నుడై నానా విధాలుగా ఆ దేవదేవుణ్ణి కీర్తించాడు. తరువాత యజ్ఞ నిర్వహణగా అనువైన సమయం కొరకు అతడు వేచి ఉన్నాడు. తరువాత సమయం ఆసన్నమైన వెంటనే శ్రీకృష్ణుని ఆదేశంతో తగిన ఆ యజ్ఞ నిర్వహణకి అవసరమైనటువంటి తగినటువంటి పురోహితులను ఎంచుకున్నాడు. అది వసంత ఋతువు. వ్యాసుడు, భరద్వాజుడు, సుమంతుడు, గౌతమముని, అసితుడు, వశిష్ఠుడు, కణ్వుడు, చ్యవనుడు, మైత్రేయుడు, కవశుడు, త్రితుడు, విశ్వామిత్రుడు, వామదేవుడు, సుమతి, జైమిని, క్రతువు, పైలుడు, పరాశరుడు, గర్గుడు, వైశంపాయనుడు, అథర్వుడు, కశ్యపుడు, ధౌమ్యుడు, భార్గవరాముడు, ఆసురి, వీతిహోత్రుడు, మధుచ్ఛందుడు, వీరసేనుడు, అకృత వ్రణుడు అనేవారు ఆ దివ్య యజ్ఞ నిర్వహణకి అతను ధర్మరాజుతో ఎంచుకోబడ్డారు. ధర్మరాజు సకల రాజులకు దేవతలకు కూడా ఆహ్వానాలు పంపాడు. ఆ ఆహ్వానితుల్లో ద్రోణుడు, భీష్ముడు, కృపుడు, పుత్ర సహితంగా ధృతరాష్ట్రుడు, మహామతి అయిన విదురుడు, పలువురు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు కూడా ఉన్నారు. యజ్ఞ సందర్శనానికి వారంతా పరమ ఉత్సాహంతో ఉన్నారు. అక్కడ వచ్చిన రాజులందరూ కూడా సపరివారంగా విచ్చేశారు. ఈ విధంగా మానవులే కాక ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, ఇతర లోకపాలురు, సిద్ధగణము, గంధర్వులు, విద్యాధరులు, మహాపన్నగాలు, మునులు, యక్షులు, రాక్షసులు, దేవలోక పక్షులు, కిన్నెరలు, చారణులు, భూపాలురు అందరూ చక్కగా ఆహ్వానితులై అక్కడకు వచ్చారు. ఈ రకంగా నలుదిక్కుల నుండి వచ్చినటువంటి ఆ మహనీయులందరూ కూడా యజ్ఞ నిర్వహణకు చేసిన ఏర్పాట్లను చూసి ఏమాత్రం ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే అంతటి వైభవోపేతంగా యజ్ఞ నిర్వహణ చేయడం కృష్ణ భక్తుడికి యుక్తమైనదే, అది సాధ్యమైన కార్యమే కృష్ణ భక్తుడికి అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే పూర్వం వరుణదేవుడు చేసిన రాజసూయ యజ్ఞంలో లాగానే ఈ రాజసూయ యజ్ఞంలో కూడా అన్ని బంగారు ఉపకరణాలను వాడటానికి ఏర్పాటు చేశారు. బ్రాహ్మణులందరూ బంగారు నాగలితో యజ్ఞభూమిని దన్ని ధర్మరాజును యథావిధిగా దీక్షితును చేశారు. తరువాత బ్రాహ్మణులు, పురోహితులు ధర్మరాజు చేత రాజసూయ యజ్ఞాన్ని పూర్తి చేయించారు. సోమరసాన్ని పానం చేసే రోజున ధర్మరాజు యాజ్ఞికులను, సభలోని శ్రేష్ఠులను సావధానంగా అర్చించాడు. యజ్ఞాన్ని నిర్వహించినప్పుడు ఆ యజ్ఞంలో పాల్గొనిన వారికి సోమరసం అనే ప్రాణదాయకమైన పానీయాన్ని తాగటానికి ఇవ్వడం అనేది ఒక వైదిక పద్ధతి. అది సోమ చెట్టు నుండి వస్తుంది. యజ్ఞ నిర్వహణలో జరిగే లోపాలను గమనించటానికి ఒక ప్రత్యేకమైన పురోహితుని నియమించటం ఆనవాయితీ. మంత్రోచ్చారణలో జరిగే లోపాలను, యజ్ఞవిధిలో జరిగే దోషాలను అతడు సరిదిద్దాలి. ఆ విధంగా చేసే ప్రత్యేక పురోహితుని సోమపానము రోజు విశేషంగా పూజిస్తారు. ఈ కార్యక్రమం పూర్తి కాగానే సభాసదుల్లో ఎవరు అగ్రపూజకు అర్హులు అనే చర్చ వచ్చింది. అగ్రపూజ అంటే తొలి పూజ.
ఈ అగ్రపూజ రాష్ట్రపతి ఎన్నిక వంటిది. ఆ సమయం రాగానే ఎవ్వరూ ఏది మాట్లాడలేదు. ఆ సభలోనే బ్రహ్మ రుద్రాది దేవతలు ఉన్నారు, వ్యాసుడు మొదలైనటువంటి మహర్షులు ఉన్నారు, వారితో పాటు అనేక మంది బ్రాహ్మణులు, రాజులు ఉన్నారు. ప్రత్యేకంగా తమను అడిగితే గాని మాట్లాడకూడదని బ్రాహ్మణులు తలచారు. అయితే మిగిలిన వారు ఏది నిర్ణయించుకోలేక మౌనం వహించారు. అప్పుడు ధర్మరాజు కనిష్ట సోదరుడైనటువంటి సహదేవుడు లేచి నిలబడి అగ్రపూజకు అచ్యుతుడే అంటే శ్రీకృష్ణుడే అర్హుడు అని గంభీరంగా ప్రకటించాడు. అయితే యజ్ఞంలో అర్చించబడే దేవతలు, యజ్ఞ స్థానము, కాలము, ద్రవ్యాది సకల పూజా విషయాలు కృష్ణుడిలోనే ఉన్నాయి. ఈ దేవాది దేవుని అనుగ్రహం చేతనే మనిషి చతుర్విధ పురుషార్థాలను పొందగలుగుతాడు. మనము ఇతనిని పూజిస్తే సకల జీవులను మనల్ని మనం కూడా పూజించిన వాళ్ళం అవుతాము. తాను చేసే పూజకు ప్రతిఫలంగా అనంతమైన పూజను పొందగోరే ఎవరైనా శ్రీకృష్ణునే పూజించాలి అని సహదేవుడు అనంతమైన ఫలితాన్ని పొందగోరే ఎవరైనా సరే శ్రీకృష్ణునే పూజించాలి అని సహదేవుడు సభలో ఎలుగెత్తి చాటాడు. అయితే చిన్నవాడైనటువంటి సహదేవుడి మాటలు బాగున్నాయని చెప్పి అందరూ కూడా సమ్మతించారు. చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పి అందరూ కూడా అతన్ని మెచ్చుకున్నారు, ప్రశంసించారు. బ్రాహ్మణులందరూ కూడా దానికి సమ్మతించడం చూసి ధర్మరాజు చాలా సంతోషించాడు. సభలోని వాళ్ళందరి ముఖాల్లో ప్రసన్నత్వమే అతనికి గోచరించింది. వెంటనే అతడు ఈ ధర్మరాజు ఏమాత్రం ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణుడికి అగ్రపూజను సమర్పించడానికి సన్నద్ధుడయ్యాడు. సోదర సమేతంగా అతడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి దేవదేవుడి పాదపద్మాలను జలంతో కడిగాడు. ఆ పాద ప్రక్షాళిత జలాన్ని తన వారిపై చల్లాడు. తన పరివారం మీద చల్లాడు, ఆమాత్యుల పైన చల్లాడు. దానితో సమస్త లోకమే పావనమైంది. ఆ తర్వాత ఆ దేవదేవుడికి అతడు పీతాంబరాలు, అమూల్యమైన ఆభరణాలను కానుగ్గా సమర్పించి ప్రేమతో నమస్కరించాడు. ఆ సమయంలో అతడు ప్రేమ విహ్వలుడు కాగా నేత్రాలు అశ్రుపూర్ణాలయ్యాయి. ఆ విధంగా ధర్మరాజు శ్రీకృష్ణుని స్పష్టంగా దర్శించలేకపోయాడు. దివ్యంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ శ్రీకృష్ణ అర్చనను చూసి సభికులందరూ కూడా నమః నమః అంటూ చేతులు జోడించి పలికారు. అందరూ పుష్పవృష్టి కురిపించారు. ఈ విధంగా అగ్రపూజ పూర్తయింది. పూర్తయిన వెంటనే శిశుపాలుడు తన సింహాసనం మీద నుంచి లేచి నిలబడ్డాడు. అప్పటిదాకా మౌనంగా అన్నీ చూస్తున్న ఆ మూర్ఖుడు గొంతెత్తి అరుస్తూ శ్రీకృష్ణుడి నిందకు పాల్పడ్డాడు. ధర్మరాజు చేసే యజ్ఞాన్ని భంగపరచటమే శిశుపాలుని పన్నాగం. అందుకే అగ్రపూజకు శ్రీకృష్ణుణ్ణి ప్రతిపాదించినప్పుడు అతడు ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. కానీ పూజ పూర్తి కాగానే అభ్యంతరం పలుకుతూ యజ్ఞభంగం కలిగిందని వారించటం మొదలెట్టాడు.
బాలుడైనటువంటి సహదేవుని మాటలచే ఈ సభలోని వృద్ధులందరి మతి చెలించటం కాలప్రభావమే. సభాసదులారా, ఈ సభలో పూజార్హుడెవరో చిన్నవాడైనటువంటి సహదేవుడు చెప్పాల్సిన పని లేదు. మీ అందరికీ అది బాగా తెలుసు. వర్ణాశ్రమ ధర్మాలు పాటించనివాడు, సకల ధర్మాల నుంచి బహిష్కరింపబడినవాడు, విచ్చలవిడిగా తిరిగేవాడు, గుణరహితుడైన వాడు అగ్రపూజకు ఏ విధంగా అర్హుడవుతాడు? యాదవులు బ్రహ్మఋషులు నివసించే భూభాగాన్ని వదిలి సముద్ర భాగంలో నివసిస్తున్నారు. అక్కడ వారు ప్రజలను దొంగల్లాగా పీడిస్తున్నారు అని శిశుపాలుడు కర్ణ కఠోరమైన మాటలతో ఎద్దేవా చేస్తూ ఉన్నాడు. శిశుపాలుడు పలికే మాటలను శ్రీకృష్ణుడు పూర్తిగా ఉపేక్షించాడు. నక్కల కూతలను సింహం పట్టించుకోని విధంగా ఆ దేవదేవుడు మౌనం వహించాడు. ఆ నిందలని వినలేక చాలామంది, కృష్ణుడు పట్ల అతను చేస్తున్న నిందలను వినలేక చాలామంది సభ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఆ విధంగా భగవంతుడి పట్ల నిందని, భగవంతుని పట్ల నిందని విని కూడా ఆ ప్రదేశాన్ని వీడని వాడు పుణ్యహీనుడే నిశ్చయంగా పతనం చెందుతాడని శాస్త్రం. అప్పుడు పాండవులు క్రోధావేశులైపోయారు. ఇతర రాజులు కూడా క్రుద్ధులయ్యారు. అందరూ శిశుపాలుని దండించటానికి కత్తులు దూశారు. అది చూసి శిశుపాలుడు వారిని కూడా దూషించాడు. సరే, పరిస్థితిని ఈ రకంగా గమనించిన శ్రీకృష్ణుడు తన ఆసనం మీద నుంచి లేచి అందరినీ వారించి మిక్కిలి కోపంతో తన చక్రాయుధంతో శిశుపాలుని శిరాన్ని ఖండించి వేశాడు. రెప్పపాటులో జరిగిపోయిన ఈ కార్యం అందరినీ ఆశ్చర్యపోయేటట్లు చేసింది. sisipal వధతో సభలో కలకలం చెలరేగింది. శిశుపాలుని అనుయాయులందరూ కూడా ప్రాణభయంతో పారిపోయారు. అప్పుడు అందరూ చూస్తూ ఉండగానే శిశుపాలుని దేహం నుంచి ఒక జ్యోతి బహిర్గతమై శ్రీకృష్ణులో ప్రవేశించింది. ఆ విధంగా శిశుపాలునికి సాయుధ్యముక్తి లభించింది. శిశుపాలుడు అతని మిత్రుడైనటువంటి దంతవక్త్రుడు పూర్వం వైకుంఠ ద్వార పాలకులు. వారికి సనక సనందనాదుల శాపం కలిగింది. అందుకే వారు భౌతిక జగత్తులో మూడు అసుర జన్మలను పొందవలసి వచ్చింది. తొలి జన్మలో వాళ్ళు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా ఉన్నారు. రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా మారారు. మూడో జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. ప్రతి జన్మలోనూ వారు భగవంతుని పట్ల బద్ధ వైరాన్నితో వ్యవహరిస్తూ అతని చేతిలోనే మరణించారు. శిశుపాలుడు తాను జీవించినంత కాలం ద్వేషభావంతో శ్రీకృష్ణుని స్మరిస్తూ ప్రతికూలంగా కృష్ణ భావంలో నిలిచాడు. అంటే కృష్ణుడి యొక్క భక్తి భావంలో కాకుండా ప్రతికూలంగా కృష్ణుణ్ణి స్మరిస్తూ ఉన్నాడు. దుష్ట శిక్షణతో యజ్ఞం పరిసమాప్తి అయిన తరువాత ధర్మరాజు ఋత్విక్కులను, సభాసదులను యథావిధిగా అర్చించాడు. భూరి దక్షిణలిచ్చాడు. తర్వాత అతడు యజ్ఞ పరిసమాప్తిని సూచించే అవబృత స్నానం చేశాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు తోడుగా నిలిచి ధర్మరాజుచే యజ్ఞాన్ని నిర్వహింపచేశాడు. ఆ కార్యక్రమం పూర్తయిన తరువాత కూడా దేవదేవుడు ధర్మరాజు వినతి మేరకు కొన్ని నెలలు ఇంద్రప్రస్థంలోనే ఉండిపోయాడు. ధర్మరాజుచే నిర్వహించబడినట్టి అద్భుతమైన రాజసూయ యజ్ఞాన్ని చూసి విశ్వజనులు, ముఖ్యంగా దేవతలు కూడా అబ్బురపడ్డారు. అందరూ కూడా శ్రీకృష్ణ భగవాన్ని మహిమలను వేనేళ్ల కొనియాడుతూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఒక్క దుర్యోధనుడు తప్ప ప్రతి ఒక్కరూ కూడా ధర్మరాజు వైభవాన్ని చూసి పరమానందం చెందారు. నిజానికి దుర్యోధనుడు పాండుసుతుని యొక్క ఈ ధర్మరాజు యొక్క ఐశ్వర్యాభివృద్ధికి పరమ దుఃఖితుడయ్యాడు. ఒక స్థితిలో అతడు అవమానితుడు కూడా అయ్యాడు. అయితే ఎట్లా అవమానితుడు అయ్యాడనేది మనం ఇప్పుడు చూద్దాం. రాజసూయ యజ్ఞ నిర్వహణలో అందరికీ వివిధ కార్యభారాలు ఇవ్వబడ్డాయి. భీముడు వంటశాలకు అధ్యక్షుడు అయ్యాడు. దుర్యోధనుడు కోశాధ్యక్షుడు అయ్యాడు. సహదేవుడు అతిథులను ఆహ్వానించడానికి నియుక్తుడయ్యాడు. అర్జునుడు గురుజనులందరినీ కూడా సేవించాడు. శ్రీకృష్ణుడు మహనీయుల యొక్క పాద ప్రక్షాళన కార్యాన్ని చేశాడు. ద్రౌపది భోజనాలను వడ్డించే కార్యానికి బాధ్యత వహించింది. దానాలు చేయడం కర్ణునికి అప్పచెప్పబడింది. మిగిలిన వారందరూ కూడా వివిధ బాధ్యతలు స్వీకరించారు. యజ్ఞం పూర్తయింది. దుష్ట సంహారం కూడా జరిగిపోయిన తరువాత అందరూ నదీ స్నానాలు చేసి ఉత్సవం చేసుకున్నారు. అందరూ ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఆనందించారు. పురుషులు, స్త్రీలు పిచికారీలతో రంగునీళ్లు చల్లుకుంటూ ఉన్నారు. నిర్మలురైనటువంటి స్త్రీ పురుషుల మధ్య అటువంటి వ్యవహారం ఆనందప్రదమే కానీ కల్మష హృదయులు అది చూసి కామతూరులవుతారు. ఆ వినోదాన్ని చూడటానికి దేవతలు పత్ని సమేతులై ఆకాశంలో నిలబడి వీక్షించారు. ఉత్సవం పూర్తి కాగానే అందరూ కూడా తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. అయితే సాధారణ వ్యక్తి అమృతాన్ని ఎంత పానం చేసినా కూడా తనివి తీరని చందంగా హరిదాసుడైనటువంటి ధర్మరాజు నిర్వహించిన అద్భుతమైన రాజసూయ యజ్ఞాన్ని ఎంత ప్రశంసించినా కూడా తనివి తీరటం లేదని ఆ ఉత్సవానికి వచ్చినటువంటి ప్రతి వారు కూడా చెప్పుకున్నారు. పత్ని సమూహ సమేతుడై వచ్చినటువంటి శ్రీకృష్ణుణ్ణి ధర్మరాజు ద్వారకకు పోనివ్వక ఆపేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు యాదవులందరినీ కూడా ద్వారకకు పంపివేసి పత్నీగణంతో అక్కడ ఉండిపోయాడు.
పాండవులకు లభించిన మయదానవ నిర్మిత సభ దుర్యోధనుడికి తీవ్రమైన అసూయను కలిగించింది. ఒకరోజు ధర్మరాజు తన సోదరులతోనూ శ్రీకృష్ణునితోనూ ఆ సభలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు వందిమాగదులు అతన్ని స్తుతిస్తూ ఉన్నారు. అదే సమయంలో దురహంకారి అయినటువంటి దుర్యోధనుడు సోదరులతో పాటుగా ఆ సభలో ప్రవేశించాడు. సభలో ప్రవేశిస్తూనే అతడు ద్వారపాలకులను అవమానించాడు. కోపంగా సభలో అడుగుపెట్టాడు. ఆ మయసభ మయదానవుడి నిర్మితమై ఉండటం వల్ల అనేక అనేకమైనటువంటి అద్భుతాలకు నెలవుగా ఉంది. అడుగడుగునా అది విస్మయంతో నిండి ఉంది. కోపంతో బుద్ధిహీన స్థితిలో సభలోకి ప్రవేశించిన ఈ దుర్యోధనుడు విమోహితుడే నేల ఉన్న చోట నీళ్ల స్థానమని పొరపడి వస్త్రాన్ని ఎత్తి పట్టుకుని నడవబోయాడు. అలాగే నీళ్లు ఉన్న స్థానాన్ని నేలగా భావిస్తూ మామూలుగా నడుస్తూ వెళ్ళి నీళ్లలో పడిపోయాడు. నీళ్ల గుంటలో పడిపోయిన దుర్యోధనుని చూసి భీముడు ఫక్కున నవ్వాడు. అక్కడ ఉన్నట్టి స్త్రీలు రాజులు కూడా బాగా నవ్వారు. ధర్మరాజు వారిని వారించే ప్రయత్నం చేశాడు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం వారందరూ నవ్వటానికి తన సమ్మతిని తెలియచేశాడు. అందుకే ఆ దేవదేవుడు తన కనుబొమల సైగతో వారిని ప్రోత్సహించాడు. తద్వారా అతడు రాబోయే మహారణరంగానికి భూభారాన్ని తగ్గించటానికి నాంది పలికాడు. ఆ రకంగా అందరూ తనను చూసి నవ్వటంతో దుర్యోధన అహం దెబ్బతింది. అవమానంతో అతడు జ్వలించిపోయాడు. అయినప్పటికీ కూడా పల్లెత్తు మాట పలకకుండా హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. అది చూసి కొందరు సాధు పురుషులు ఆహాకారాలు చేశారు. అది చూసి ధర్మరాజు కొంతసేపు చాలా బాధతో ఉండిపోయాడు. అయినా భూభారాన్ని తగ్గించటమే తన ఉద్దేశం కాబట్టి శ్రీకృష్ణుడు మౌనంగా ఉండిపోయాడు. ఈ విధంగా sisupaluni vadha, రాజుల విమోచనం, రాజసూయ యజ్ఞ నిర్వహణం అనేటువంటి శ్రీకృష్ణ కర్మలను కీర్తించేవాడు సకల పాప విముక్తుడవుతాడని శుకదేవ గోస్వామి ఫలశ్రుతిగా చెప్పారు. కృష్ణుడి యొక్క మరి ఒక లీలతో మనం రేపు కలుసుకుందాం. హరే కృష్ణ. ఓం తత్సత్.